అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జీవితం వేరు, జీవనం వేరు. జీవితానికి జీవనానికి అర్థం తెలిసిన వాడు Govind Naik, I R S G S T commissioner. Govind Naik అంటే ఒక వ్యవస్థ, గోవింద్ నాయక్ అంటే ఒక భరోసా, గోవింద్ నాయక్ అంటే ఒక నమ్మకం. పది మందికి భరోసా కల్పిస్తూ విద్యార్థులకు జ్ఞానాన్ని పంచుతూ జ్ఞానమే జగతికి మూలమని, జ్ఞానమే ప్రగతికి ప్రాణమని, సూర్య చంద్ర గ్రహములు, నీరు గాలి వెలుతురు మనలోని సృజనాత్మక మార్పులు. జ్ఞానంతోని అనంత విశ్వాన్ని ఛేదిస్తున్నాం. జ్ఞానంతోనే నడిచే బస్సు, ఉరికే రైలు, ఎగిరే విమానం, దూసుకుపోయే రాకెట్ కనుగొన్నాడు మనిషి. జ్ఞానంతోని మనిషి గ్రహాలను అన్వేషించాడు, చంద్రునిపై కాలు మోపాడు. అంతటి విజయాలను సాధించిన మనిషి తోటి మనిషిని ప్రేమించడానికి, సహాయపడడానికి వెనుకడుగు వేశాడు. కానీ సేవలోనే దైవం ఉన్నదని, మనిషికి చేసే సేవ భగవంతుని చేసినట్టు భావించి ఈ భూమండలం మీద మనిషి జన్మ చాలా ముఖ్యమైనది. అలాగే అందుకే జరుపుల గోవింద్ నాయక్ ఉద్యోగం చేస్తూ సేవాభావం వైపు మొగ్గు చూపాడు. పది మందికి సహాయపడుతూ చీకటిలో వెలుతురు నింపుతూ పది మందికి ఆదర్శప్రాయుడై నిలిచాడు Govind Naik, I R S assistant commissioner. Nizamabad జిల్లా సిరికొండ మండలంలోని ప్రతి ప్రభుత్వ పాఠశాలను విజిట్ చేసి ప్రతి స్కూల్కు విద్యార్థుల మౌలిక వసతులు కల్పించారు. తన మండలంలోని ఎవరికి ఎలాంటి అవసరాలు ఉన్నా ముందుండి సహాయ సహకారాలు అందిస్తున్న మనసున్న మహారాజు.